అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ శోభయాత్ర అత్యంత ఘనంగా జరిగింది. స్థానిక సుంకరమెట్ట సూర్యనారాయణమూర్తి స్వామి దేవస్థానం నుండి ఈ శోభయాత్ర మెయిన్ రోడ్, చిన్న నాలుగు రోడ్లు, నెహ్రూ చౌక్ జంక్షన్ మీదుగా కొత్తూరు ఫ్లైఓవర్ బ్రిడ్జ్ హనుమాన్ దేవస్థానం వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంపీ సీఎం రమేష్, శ్రీ క్షేత్ర శ్రీ కామ్యపురం శ్రీ దత్తాత్రేయ గురు పాదుకాపీఠం శ్రీ స్వామి అనఘానంద, చోడవరం శాసనసభ్యులు కేఎన్ఎస్ఎస్ రాజు, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కేతినేని సురేంద్రమోహన్, బీజేపీ జిల్లా అధ్యక్షులు ద్వారపురెడ్డి పరమేశ్వరరావు, జనసేన చోడవరం ఇన్ఛార్జ్ పివిఎస్ఎన్ రాజు, హిందూ దేవాలయ పరిరక్షణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడు అప్పలరాజు విచ్చేశారు. అనంతరం ఎంపీ సీఎం రమేష్ చేతుల మీదుగా శ్రీరాములు వారికి రథానికి కొబ్బరికాయ కొట్టి జెండా ఊపి శోభయాత్రను ప్రారంభించారు. జిల్లా నలుమూలల నుంచి వచ్చిన హనుమాన్ భక్తులతో అనకాపల్లి పట్టణ ప్రాంతాలు కిక్కిరిశాయి. ఈ శోభయాత్రలో భజనా బృందాలు, కోలాటక నృత్యాలు, పలు సాంస్కృతిక కార్యక్రమాలతో జై హనుమాన్, జై శ్రీరామ్ అనే నినాదాలతో భక్తులు రామనామం జపం చేశారు. జై శ్రీరామ్, జై హనుమాన్ అంటూ పట్టణ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ సందర్భంగా ఎంపీ సీఎం రమేష్ మరియు ముఖ్య అతిథులు మాట్లాడుతూ హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలని, హిందూ ధర్మాన్ని ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ హనుమాన్ శోభయాత్ర నిర్వహించడం జరిగిందని తెలిపారు. రాజకీయాలకు అతీతంగా ఈ శోభయాత్ర జరగడం, అలాగే కార్యక్రమానికి కని విని ఎరుగని రీతిలో జన సమూహం చేరి హిందూ ధర్మంపై తమకున్న ప్రేమను చాటుకున్నారని తెలిపారు. ఈ శోభయాత్రలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వ హిందూ పరిషత్ సభ్యులు, హిందూ సంఘాలు, అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మన పిల్లల యొక్క భవిష్యత్తు, మన తరాల తరువాత తరాల వారి భవిష్యత్తు ఎట్లా ఉంటుందో దానికి మనందరికీ స్ఫూర్తి స్వామి హనుమా. గడప లోపల మనం మన ఆచారం, మన కులం. గడప మొత్తం ఎన్ని ముఖాలు? ఐదు ముఖాలతో ఉన్నటువంటి.
ఈ హనుమాన్ శోభాయాత్ర చేయడం జరిగింది. ఈరోజు అనకాపల్లిలో చూశారు, బ్రహ్మాండంగా హిందువులు ఈరోజు ఈ హనుమాన్ శోభాయాత్రలో పాల్గొని బ్రహ్మాండంగా వారందరూ కూడా మద్దతు పలకడం, ఈ యాత్రలో పాల్గొనడం హిందూ ధర్మాన్ని రక్షించుకోవాలనే ఉద్దేశంతో, హిందూ ధర్మాన్ని యావత్తు ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు కనివిని ఎరగని రీతిలో అనకాపల్లి పట్టణంలో ఈ శోభాయాత్ర జరిగి ఇక్కడ పాల్గొన్న వారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాజకీయాలకు అతీతంగా ఈ హనుమాన్ శోభాయాత్ర జరగడం, ఈ దీంట్లో చిన్న పెద్ద అని లేకుండా అందరూ కూడా ఆడ మగ అందరూ కూడా పాల్గొని ఈ యాత్రను జయప్రదం చేస్తున్న ఆ యాత్రలో పాల్గొన్న వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ వారికి ఎప్పుడు కూడా భగవంతుడు ఆ హనుమాన్ రక్షకుడుగా ఉంటాడని చెప్పేసి తెలియజేస్తూ, ఎందుకంటే మన హిందూ ధర్మం కోసం, హిందూ ప్రపంచవ్యాప్తంగా తెలియజేసే దానికోసం మనం ఈ శోభాయాత్ర చేసుకోవడం మొన్న కూడా విశాఖపట్నంలో బీచ్ రోడ్లో బ్రహ్మాండంగా జరిగింది. ఈరోజు అనకాపల్లిలో కూడా కనీ విని ఎరగని రీతిలో ఈ శోభాయాత్ర పాల్గొనడం నిజంగా సంతోషదాయకం.
శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః. ఆత్మీయ భగవద్బంధువులందరికీ కూడా ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఈరోజు మన అనకాపల్లి పట్టణంలో జరగబోతుంది. హిందువులలో చైతన్యం రావాలి అనేటువంటి ప్రధాన ఉద్దేశంతో విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో శ్రీ హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. ఇప్పుడు మనం జరుగుతున్నటువంటి పరిస్థితులను ప్రతి ఒక్కరం కూడా ఆలోచించినట్లయితే భారతదేశంలో ఉండి మనం హిందూ దేశంలో ఉండి హిందువులే అన్య మతస్థుల నుండి ఎన్నో విపత్కరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనేటువంటి ఆ పరిస్థితులు దాపురించాయి. ఇకనైనా మనం కళ్ళు తెరిచి హిందువులలో చైతన్యం రాకపోతే ఇప్పుడు ఎవరైతే మైనారిటీలుగా ఉన్నారో వారు దుశ్చర్యలు, వాళ్ళు మేజర్లు అయినప్పుడు ఎట్లా ఉంటుంది? హిందువులే మైనారిటీలు అయితే భారతదేశం యొక్క పరిస్థితి ఏమిటి? రాబోయే కాలంలో హిందువుల యొక్క పరిస్థితి ఏమిటి? హిందువులలో చైతన్యం వచ్చి సనాతన ధర్మాన్ని పరిరక్షించుకుంటూ మనం మన దేశము అలానే మన రాబోయేటువంటి తరాల వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోకపోతే ఇటువంటి అఘాయిత్యాలు ఇంకా ఎదుర్కోవాల్సి వస్తుంది.
మొన్న జరిగినటువంటి బంగ్లాదేశ్ దుర్ఘటన కానివ్వండి, అలానే ఇటీవల జరిగినటువంటి పెహల్గాం సంఘటనలు కానివ్వండి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని హిందువుల ఐక్యం కాకపోతే, హిందువులలో చైతన్యం రాకపోతే మనము మన భావి తరాల వారు ఎన్నో దారుణమైనటువంటి పరిస్థితులు చవిచూడాల్సినటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. కనుక హిందువులలో చైతన్యం రావడం కోసం ఈ విశ్వ హిందూ పరిషత్ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఇటువంటి శోభాయాత్ర ఏదైతే ఉన్నదో ఇప్పటి వరకు ఎప్పుడు కూడా కని విని ఎరుగని రీతిలో మనం ఈ శోభాయాత్ర నిర్వహించాలి అన్నటువంటి ఒక సంకల్పం కలగడం కూడా ఒక శుభసూచకం. అయితే అది కేవలం ఒక గ్రామానికో ఒక పట్టణానికో పరిమితం కాకూడదు. ఇటువంటి చైతన్యం హిందువులలో తీసుకొచ్చేటువంటి కార్యక్రమాలు ప్రతి గ్రామంలో జరగాలి, ప్రతి పట్టణంలో జరగాలి. భారతదేశంలో ఆసేతు హిమాచల పర్యంతం ఉన్నటువంటి హిందువులందరిలో కూడా చైతన్యం రావాలి. ఇటువంటి కార్యక్రమాలు తరచూ జరగాలి. ఇటువంటి కార్యక్రమాలు ద్వారా హిందువులలో చైతన్యము, రాబోయే కాలంలో హిందువులు ఎదుర్కోవాల్సినటువంటి దుస్థితులు ఎలా ఉంటాయి, మనం గనక ఇట్లానే నిద్రావస్థలో ఉంటాయి అనేటువంటిది ప్రతి ఒక్కరికి కూడా, అంటే హిందూ సమాజంలో ఉన్న చివరి వ్యక్తి వరకు కూడా ఒక చైతన్యం రావాలి. అటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా భగవంతుని యొక్క అనుగ్రహము, ఆశీస్సులు ఉండాలని, వారు నిర్వహిస్తున్న ఈనాటి ఈ కార్యక్రమం యొక్క స్ఫూర్తితో మరిన్ని చోట్ల దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా, పల్లె పల్లెలో, గ్రామ గ్రామంలో కూడా ఇటువంటి కార్యక్రమాలు జరగాలని, లేదు అంటే రాబోయేటువంటి ఈ విపరీతాలను మనం ఏ విధంగా తట్టుకోవాలి, ఎదుర్కోవాలి, మనం ఏ విధంగా సిద్ధంగా ఉండాలి రాబోయేటువంటి పరిస్థితులు ఎదుర్కోవడానికి అనేటువంటి విషయాలలో హిందువులందరిలో కూడా చైతన్యం రావాలి అని.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ
జై జై శ్రీరామ్. జై.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. ఈరోజు హనుమాన్ శోభాయాత్ర మరికొద్ది నిమిషాల్లో ఇక్కడ ప్రారంభం కాబోతుంది. మన అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి హిందూ బంధువులందరూ కూడా ఇక్కడి నుంచి ఊరేగింపుగా బయలుదేరి కాలేజీ జంక్షన్ లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి వరకు ఒక శోభాయాత్ర కడు రమ్యముగా చిటికల భజనతో, చిడతలతో, సేవతో, సాము గరిడీలతో ఇలా అనేక రకాలైనటువంటి హిందూ సాంప్రదాయం ఏదైతుందో ఈ సాంప్రదాయాలన్నింటినీ కూడా ఈ యొక్క శోభాయాత్రలో ప్రదర్శిస్తూ హిందువులందరూ కలిసి ఉన్నాం, మనం యొక్క ఒక శక్తి, ఈ శక్తిని నిరూపించడానికి ఆ యొక్క శక్తి శక్తి రూపమైనటువంటి అమ్మవారిని తలుచుకుంటూ ఆంజనేయ స్వామి ఏదైతే మనందరికీ బలానికి ప్రతిరూపమైనటువంటి ఆంజనేయ స్వామి, అటువంటి ఆంజనేయ స్వామిని తలుచుకుంటూ ఈ యొక్క హనుమాన్ శోభాయాత్రని అనకాపల్లి పట్టణంలో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క శోభాయాత్రకు విచ్చేస్తున్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై. జై
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అందరికీ నమస్కారం. ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖు అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈరోజు హనుమాన్ శోభాయాత్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీనికి హిందూ బంధువులందరూ కూడా వివిధ సంఘాల నుంచి, వివిధ సంస్థల నుంచి ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు అనకాపల్లి సుంకరమెట్ట జంక్షన్ సూర్యనారాయణమూర్తి సత్యనారాయణ స్వామి టెంపుల్ నుంచి ఈరోజు కొత్తూరు ఆంజనేయ స్వామి విగ్రహం వరకు ఈ ర్యాలీ జరుగుతుంది. తదనంతరం కూడా శారదా నదిలో మంగళహారతితోటి ఈ యాత్ర ముగిస్తారు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి హిందూ బంధువు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు రానున్న మన దేశంలో జరుగుతున్న దుస్థితిని మీ అందరికీ తెలుసు. నిన్న కాక మొన్న జమ్మూ కాశ్మీర్లో జరిగిన సంఘటన కూడా మీ అందరికీ తెలుసు. అంతకు ముందు జరిగిన బంగ్లాదేశ్ లో మన హిందువులపై జరిగిన దాడులు అందరూ కూడా గమనిస్తున్నారు. కనుక మళ్ళా ఐక్యత రావాలి, మళ్ళా చైతన్యం రావాలి. హిందువులు ఇప్పటికైనా ఒక దాటికి వచ్చి ఈ రోజు కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సందర్భంగా మీ అందరూ కోరుకుంటూ మరొక్కసారి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. శ్రీ శ్రీరామ్.